అధికారులు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ జగన్మోహన్ రెడ్డి నమ్ముకొని ఎంతమంది ఐఏఎస్లు జైలుకి పోయారో. వీళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఇతను నలభై మూడు వేల కోట్లు అడ్డగోలుగా దోపిడీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి కేసుల్లో ఎంతమంది అధికారులు జైలుకు పోయారు. శ్రీలక్ష్మి కానీ, రాజగోపాల్ కానీ, బీపీ ఆచార్య కానీ వీళ్ళు జైలుకు పోయిన వాళ్ళు. జైలుకు పోకుండా కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళు ఇంకొక ఆరుగురు ఏడుగురు ఉన్నారు. రేపు రెడీగా ఉన్నారు, ఎంతమంది ఉన్నారో గుర్తుపెట్టుకోండి. అప్పుడు ఒక్క ఐఏఎస్లే ఉన్నారు, రేపు ఐపీఎస్లు కూడా ఉండబోతా ఉన్నారు అత్యధిక సంఖ్యలో. మీరు చేసిన అడ్డగోలు వ్యవహారాలకి ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమంది బలి కాబోతున్నారో, మీకెందుకు అంత కర్మేం పట్టింది? ఇటువంటి అడ్డగోలు పనికి మాలిన ముఖ్యమంత్రి చేసేటటువంటి పనులకి సమర్థిస్తూ ఇలా కనీసం ఏ ఫైల్ కూడా కరెక్ట్గా నడవట్లా, అసలు ఫైల్స్ ఉంచట్లా. వీటన్నిటికీ ఇలా అధికారం చలాయించే ముఖ్యమంత్రి ఎటుబారిపోతాడో తెలియదు, కానీ మీరు మాత్రం అడ్డగోలుగా దొరికిపోతారు, బుక్ అయిపోతారు, గుర్తుపెట్టుకోండి. telugu desam party జనసేన కూటమి అధికారంలోకి రావటం అనేది ఖాయమైపోయింది. అది నూటికి నూరు శాతం యథార్థం. జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది అది. కాబట్టి ఇటువంటి అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటూ ఇట్లా నమ్మిన వాళ్ళు మొత్తాన్ని కూడా ఒక్కొక్కడిగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక ఇప్పటికి మీరన్నా మీరు కూడా ఇప్పుడు కూడా తెలుసుకోవాలని చెప్పి మీ అందరికి కూడా హితవు పలుకుతా ఉన్నాను.